గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. మన పూర్వీకులు చేసిన పాపాలు మన పిల్లలకు తగులుతాయా? ఇది ప్రశ్న. చాలామంది ఈ ఆలోచన వచ్చినప్పుడు, ఎవరైనా చెప్తుంటే వింటున్నప్పుడు చాలా భయపడిపోతారు. ఏదైనా కూడా అండి, పాపాలు శాపాలు అవన్నీ కూడా ఎవరెవరో చేసినవి ఇంకొకరికి తగులుతాయి అంటే సహజంగానే భయం కలుగుతుంది. పాపం ఎవరికైనా పిల్లలు ఉన్నప్పుడు ఇంకా భయం కలుగుతుంది. కాబట్టి ఈ విషయం గురించి ఈ వీడియోలో మాట్లాడాలనుకుంటున్నాను నేను. చాలా క్లారిటీగా అర్థమయ్యేలా చెప్తాను, దయచేసి అందరూ అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. మన పూర్వీకుల్లో తాతల్లోనో ముత్తాతల్లోనో ఎవరో తన సొంత దుష్ట బుద్ధితోటి లేదా బలహీనతలతోటి చేయకూడని పిచ్చి పిచ్చి పనులు, అధర్మమైన పనులు చేశాడు అనుకోండి. ఉదాహరణకి బలహీనతలకి అలవాటు పడి తాగడము, లేకపోతే ఏవో పిచ్చి పిచ్చిగా తిరగడము, చేయకూడని పిచ్చి పనులు చేయడము, జల్సాలు చేయటము, జూదమాడటము, ఇలాంటివన్నీ చేసి బలహీనతలకి అలవాటు పడి ఆ తర్వాత పోయాడు అనుకోండి. ఆ చేసిన పనులు తాలూకా కర్మఫలాలు కొన్ని కూడా ఆ పోయిన వ్యక్తే ఆయా లోకాల్లో లేదా తిరిగి జన్మలెత్తి ఎలాగో అనుభవించుకోవాలి. అలాంటివి తిరిగి తర్వాత జనరేషన్స్లో ఎవ్వరికీ తగలవు. ఎందుకంటే స్వయంకృతంగా చేసుకున్నాడు. ఇప్పుడు నీ ఇష్టానికి నీవు రకరకాల ఆలోచనలతోటో దుర్వ్యసనాలకు అలవాటు పడిపోయి దుస్సాంగత్యం చేసి నీ ఇష్టానికి నువ్వు పిచ్చి పిచ్చి పనులన్నీ చేసావు. వాటి తాలూకా పరిణామం ఏదైతే ఉంటుందో అది వాళ్ళే స్వయంగా అనుభవించుకోవాలి. ఈ జన్మలో అనుభవిస్తారు, ఎన్ని జన్మలకు అనుభవిస్తారు, ఏ ఏ నరకాలు అనుభవిస్తారు, అవన్నీ కూడా అది మనకు సంబంధించిన ప్రసక్తి కాదు. అవన్నీ చూసుకునేవాడు పరమాత్మ. అలాంటివి తర్వాత జనరేషన్స్లో ఉన్న వాళ్ళెవ్వరికీ తగలవు. క్లియర్? అలాగే ఒక వ్యక్తి ఇష్టారాజ్యంగా ఎవరిని పడితే వాళ్ళని ఇబ్బంది పెట్టి, హింసించి, మోసం చేసి, అమాయకుల్ని వాళ్ళ దగ్గరున్న ధనాలు, వస్తువాహనాలు అవన్నీ కూడా లాక్కొని మోసం చేసి, కబ్జాలు చేసి బాగా సంపాదించాడు అనుకోండి. ఆ సంపాదించినవి తర్వాత జనరేషన్స్లో వాళ్ళు అనుభవిస్తూ ఉంటే ఆ పాపపు సంపాదన, అధర్మ వర్తనుడి వలన ఏర్పడిన సంపాదన ఏదైతే ఉంటుందో అది మీరు అనుభవించడం వలన, తినడం వలన ఆ పాపంలో మీకు కూడా ఖచ్చితంగా పార్ట్నర్షిప్ ఉంటుంది. మీకు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. రామాయణంలో రావణాసురుడు క్యారెక్టర్ ఉంది కదా. ఆ రావణాసురుడు ఇష్టం వచ్చినట్టుగా మహిళల్ని వేధించడము, కనిపించిన అందమైన మహిళల్ని ఎత్తుకోరావడము, కుబేరుడిని అన్నని కొట్టి పుష్పకమానం లాక్కొచ్చుకోవడం, లేదంటే ఇంకెవరినో మోసం చేసి లంక లాక్కొచ్చుకోవడం, కాసేపట్లో రాముడిని మాయ చేసినట్లే చేసి సీతను ఎత్తుకొచ్చుకోవడము, ఇలాంటి తప్పుడు పనులు ఎన్ని చేశాడో ఆ చేసినందుకు వాడే నాశనమైపోయాడు. ఇలాంటి తప్పుడు పనులు చేసి కూడబెట్టిన ఏర్పరచుకున్న ధనము ఇవన్నీ ఉన్నాయి చూసారా, బంగారు లంక, ఆ విలాసాలు, ఆ ధనము ఏదైతే ఉందో ఆ విధంగా అధర్మంగా రావణాసురుడు కూడబెట్టిన దాన్ని రాక్షసులందరూ అనుభవించారు కదా. తమ్ముళ్ళు, కొడుకులు, రావణాసురుడితో ఉండేవాళ్ళు, రాక్షసులు మొత్తం అందరూ కూడా రావణాసురుడు అధర్మంగా కొట్టుకొచ్చిన సంపదనే అనుభవించారు, అక్కడే ఉన్నారు కదా. వాళ్ళు వాళ్ళకు కూడా అప్పుడు పాపం చుట్టుకుంది. ఆ ఫలితానికి యుద్ధంలో వాళ్ళందరూ కూడా పోయారు. ఒక విభీషణుడు రామచంద్రుడిని అంతకుముందు ఆశ్రయించి శరణాగతి చేస్తున్నాడు కాబట్టి విభీషణుడు కూడా కర్మ పోయింది. విభీషణుడు భగవద్ అనుగ్రహం పొందాడు. అలాగే మండోదరి మండోదరి మహాపతివ్రత. ఈ రావణాసురుడు చేసే ఈ నీచమైన చండాలమైన పనులన్నీ కూడా అసలు ఆవిడ ఇష్టపడేది కాదు. ఆవిడ ఇలాంటి పనులతో రమించలేదు. అంటే రావణాసురుడి దగ్గర ఉన్న ఆస్తిని గొప్పగా మనసు పెట్టి అనుభవించలేదు. రావణాసురుడు చేసే పనులను ఏనాడు మెచ్చుకోలేదు. తను భార్యగా తన ధర్మం వరకు నిర్వర్తించింది కాబట్టి మండోదరి కూడా రక్షించబడింది. అంటే మీకు స్పష్టంగా క్లియర్గా అర్థం చేసుకోవాలి. అక్రమంగా అన్యాయంగా వాళ్ళని వీళ్ళని బాధపెట్టి దోచుకొని హింసించి మోసం చేసి అమాయకుల్ని మహిళలని మోసం చేసి సంపాదించి కూడబెట్టిన ధనం ఏదైతే ఉందో ఆ ధనాన్ని ఎవరు అనుభవిస్తారో వాళ్ళందరికీ పాపం చుట్టుకుంటుంది. ఆ ధనం తాతగాని సంపాదించి ఉంటే దాన్ని తర్వాత తరాల్లో మనవాళ్ళు వాళ్ళు కానీ అనుభవిస్తున్నారంటే వాళ్ళు ఏమీ చేయకపోయినా కూడా అనుభవిస్తున్నందుకు పాపం అయితే చుట్టుకుంటుంది. ఆ తాత తను ఏదో చేయకూడని పనులు తన వరకు చేసుకున్నాడు, ఆ పాపం మన వాళ్ళకి రాదు. ఏదైనా కూడా చేసిన పాపపు పనికి ఫలితం ఏదైతే చిక్కిందో అది తర్వాత తరాల్లో ఎవరైనా కూడా అనుభవిస్తూ ఉన్నారంటే వాళ్ళకి ఖచ్చితంగా అనుభవిస్తున్నందుకు ఎంత వాటాని పాపం అయితే తగులుతుంది. కాబట్టి అన్యాయార్జిత విత్తం ఏదైతే ఉంటుందో దాంతో గృహస్థ జీవితం గడపకూడదు. ఆ డబ్బు పెట్టి పిల్లల్ని పోషిస్తే, ఆ డబ్బుతోటి భార్యని సుఖపెడితే, లేదా అలాంటి డబ్బుతోటి భర్తను సుఖపెడితే, అలాంటి ధనంతో బంధుజనాన్ని కుటుంబంలో వాళ్ళని సుఖపెడితే ఆ పాపం వాళ్ళందరికీ కూడా అంటుకుంటుంది. కాబట్టి సంపాదించేదేదో నిజాయితీగా కష్టపడి సంపాదించమని పెద్దలు పూర్వీకులు మొదటి నుంచి చెప్తూనే ఉన్నారు మనకి. సరే, ఇప్పుడు అసలు విషయం తెలుసో తెలియకో మాకు తెలియదండి, పూర్వీకులు ఏదో చేస్తుంటారు, ఏదో ఆస్తుంది ఆస్తుంది కాబట్టి పిల్లని ఇచ్చారు, ఏదో వచ్చాం పిల్లలు కనేసాము, పూర్వం ఎకరాలు ఉన్నాయి, అవి అన్యాయంగా సంపాదించారు న్యాయంగా సంపాదించారు తెలియదండి, అనుభవించడంతో అనుభవిస్తున్నాము. ఇప్పుడు మా కళ్ళ ముందు ఉన్న ఆస్తి ఎవడో అంతకుముందు తరంలో అన్యాయంగా సంపాదించిందని ఇసిరేయలేము కదా, మరి ఏమిటంటే మాకు ఎంతో కొంత పాపం తగిలి ఉంటుంది కదా, ఏం చేయాలో చెప్పండి. మీకైతే అన్యాయం చేసి సంపాదించాలనే కోరిక లేదు కదా, అలాంటి పనుల మీద శ్రద్ధ కూడా లేదు కదా, కానీ ఏదో పూర్వం నుండి వచ్చిన ఆస్తి అయితే ఉంది, దాన్ని అనుభవిస్తున్నారు, అనుభవించక తప్పదు. అనుభవించకపోతే జీవితం గడిచేది ఎలాగా? అలాంటి సందర్భాలలో మీరు ఒక పని చెయ్యండి. ఎప్పుడు కూడా భగవన్నామ స్మరణం చేసుకుంటూ ధర్మం తప్పకుండా బ్రతుకుతూ అలా పారంపరంగా వస్తున్న ఆ ఆస్తి ఏదైతే ఉందో దాని మీద వచ్చిన రాబడిలో కొంత దాన ధర్మాలకు వాడండి, అప్పుడు శాంతి జరుగుతుంది. ఉదాహరణకి మీ పూర్వీకుల నుండి ఒక పది ఎకరాలు మీకు వచ్చేస్తుంది అనుకోండి, ఆ ఎవరో తాతో ముత్తాతో అన్యాయంగా కొట్టుకొచ్చి ఆ పది ఎకరాలు కబ్జాలు చేశారో ఏం చేశారో మనకి తెలియదు. ప్రస్తుతానికైతే మన దగ్గర పూర్వం నుండి వస్తుంది, ఒక పది ఎకరాలు ఉంది అనుకోండి ఉదాహరణకి. ఆ దాని మీద ప్రతి సంవత్సరం పంట మీద ఏదో రాబడో ఏదో వస్తుంది కదండి, దాంట్లో ఒక టెన్ పర్సెంట్ ఎంతో ఇంతనేసి తీసి మీరు దాన్ని దాన ధర్మాలకు వాడేయండి. పేదలకు అన్నదానం చేయడము, పేద పిల్లలకు చదువు చెప్పించడము, వృద్ధులని అనాథల్ని ఆడుకోవడము, గోసేవ చేయడం, ప్రత్యేకించి గోసేవ చేయడం. గోసేవకి ఇంతని ఆ రాబడి మీద నుండి ఇంతనేసేసి గోసేవకు సహాయం చేయడం, జీర్ణం అయిపోయిన దేవాలయాలకు సహాయం చేయడము, కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదుకోవడము, కష్టాల్లో ఉన్న ఆడపిల్లకి పెళ్లి చేయడము, ఇలాంటి మంచి కార్యక్రమాలు జరిపించడం వల్ల ఏమవుతుందంటే ఆ పాపానికి శాంతి జరుగుతుందండి. మనం భగవన్నామ స్మరణ చేసుకుంటాం, పైసా ఖర్చు లేదు. కానీ అలాంటి ఆస్తి పెద్దలు కాస్త అన్యాయంగా అయినా సరే సంపాదించిన ఆస్తి కానీ ప్రస్తుతానికి మీరు అనుభవిస్తూ ఉంటే అది మీకు తగలకుండా తప్పించుకోవాలంటే చేయాల్సింది దాంట్లో వచ్చే రాబడి మీద లేదంటే ఆస్తి మీద వచ్చే డబ్బు మీద కొంత తీసేసి మంచి కార్యక్రమాలకి దాన ధర్మాలు చేసేసారంటే అక్కడికి శాంతి జరిగి ఆ పాపం పోతుంది. ఇంకొక ముఖ్యమైన విషయం, మనం కానీ ఎవరమైనా సరే పిల్లలు బాగుండాలి అనే ఉద్దేశంతో, పిల్లలు బాగుండాలి, వాళ్ళు తరతరాలు తిన్నా కూడా చేంత ఆస్తి సంపాదించాలి, వాళ్ళు బాగా కాలు కింద పెట్టి మట్టి అంటుకోకుండా ఎంజాయ్ చేస్తూ బ్రతకాలి, ఇలాంటి ఉద్దేశంతో చాలామంది ఈ రోజుల్లో నేను గమనిస్తున్నాను కదా, రకరకాల మార్గాల ద్వారా, చెడు మార్గాల ద్వారా పాపము అమాయకులు ఇక్కడ మోసపోతారు అనే ఒక ఆలోచన లేకుండా మనము ఇదిగో ఈ మార్గంలో వెళ్ళడం ద్వారా చాలామందికి నష్టం కలుగుతుంది, చాలామంది మోసపోతారేమో అనే ఆలోచన కూడా లేకుండా అడ్డమైన దారుల్లో వెళ్ళేసేసి వెనక ముందు ఆలోచించకుండా ఆర్జిస్తారు చూసారా. ఇలాంటి పనులు కానీ చేస్తే ఎవరు తినాలి, ఎవరిని సుఖపెట్టాలి అనే ఉద్దేశంతో మనం ఈ పనులు చేస్తున్నామో వాళ్ళు మన కళ్ళ ముందే పెద్ద రోగాలు వచ్చేసి మనం చేసిన పాపాలు ఎక్కువైతే గుర్తుపెట్టుకోండి, పెద్ద పెద్ద రోగాలు వచ్చి మన కళ్ళ ముందు మనం బ్రతకుండగానే నానా అవస్థలు పడి చనిపోవడము, అనుకోకుండా హఠాత్తుగా ప్రమాదాల్లో పోవడము, లేకపోతే వాళ్ళకి అసలు పిల్లలు పుట్టకుండా అంతటితోటి వంశం ఆగిపోయి కులక్షయం జరగడము, ఇలాంటి దారుణాలు జరుగుతాయి. వీటి గురించి నాకు మాట్లాడటం ఇష్టం ఉండదండి. కానీ ఏంటంటే జాగ్రత్త వహించాలనే ఉద్దేశంతో చెప్తున్నా. మనం కానీ అక్రమంగా మన పిల్లల్ని ఏదో గొప్పగా చూసుకోవాలి, వాళ్ళు తర్వాత తరాల పిల్లలు మన వాళ్ళు అందరూ సుఖపడాలి అనే ఒక ఉద్దేశంతో కానీ అడ్డగోలుగా ఇష్టం వచ్చినట్టు పనులు చేస్తూ అమాయకుల్ని ఎంతోమందిని మోసం చేసి ఎంతోమంది బాధపడతారని తెలిసినా కూడా అడ్డగోలుగా కానీ ఆర్జించామంటే ఎవరి కోసము వెనక ముందు ఆలోచించుకోకుండా నీవు ఈ పనుల్లోకి దిగావో వాళ్ళని నీ కళ్ళ ముందే దారుణంగా పోగొట్టుకుంటావు. నీ కళ్ళ ముందే దారుణమైన అవసరం వాళ్ళకు వస్తాయి. నీ దగ్గరున్న డబ్బు వాడనప్పుడు రక్షించడానికి పనికిరాదు. ఇలాంటివి ఉదాహరణలతో సహా మీరు చూస్తున్నారు. నేను యూట్యూబ్ ముఖంగా నా నోటితోటి చెప్పలేను. నీ దగ్గర బోలెడు డబ్బు ఉంటుంది, ఎవరి కోసం సంపాదించావో వాడు ఆపదలో ఉంటాడు, వాడు ఆపద ఈ డబ్బు కూడా తీర్చలేదు. ప్రపంచంలో వైద్యులు ఎవ్వరు కూడా తీర్చలేరు. ఎందుకంటే భగవంతుడు ఒకడు ఉన్నాడు, కాలం నీకు సమాధానం చెప్తుంది. కాబట్టి అడ్డగోలుగా అన్యాయంగా విలాసాలకు అలవాటు పడిపోయి సంపాదించడము, ఈ సంపాదించే మార్గంలో ఇంకొకరిని మోసం చేయడము మానేయాలి. వాళ్ళని ఎవరి కోసం ఈ పనులు చేస్తున్నామో వాళ్ళు ఏమీ చెయ్యకపోయినా సరే, వాళ్ళ అపరాధం ఏమీ లేకపోయినా సరే శిక్ష పడుతుంది. ఎందుకంటే అది వాళ్ళకు పడిన శిక్ష కాదు, నీకు పడిన శిక్ష. నీ దగ్గర కోట్లు పెట్టుకొని కూడా కళ్ళ ముందు ఈ పరిణామం జరుగుతూ ఉంటే ఏమీ చేయలేక, నిద్ర పట్టక, అన్నం తినక నలిగిపోయి నరకం అనుభవిస్తూ ఉంటావు. ఆ శిక్ష వాళ్ళకు పడినట్లు కాదు, నీకు పడింది పర్మనెంట్గా. అది తెలుసుకొని మంచి మార్గంలోనే గృహస్థులు ధనార్జన చేయాలి. ఎవరో పూర్వీకులు చేసింది పాపపు సొమ్ము ఏదైనా అనుకోకుండా ఇప్పుడు మీ దగ్గరికి, మీ జనరేషన్ మీ దగ్గర ఉంటే మాత్రము దాంట్లో కొంత దాన ధర్మాలు మంచి పనులు చేసేసి కృష్ణార్పణం అనేసి నారాయణార్పణం అని శాంతి చేయించేసుకోండి. మీకు క్లియర్గా ఈ విషయం గురించి అర్థమైందని భావిస్తున్నాను. సత్యమేవ జయతే, ధర్మరక్షిత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.